అన్నీ బాగానే ఉన్నాయి, చక్క చక్క మెరుస్తాయి.
ఈ దండ, ఈ బ్రాస్లెట్, నీ ఉంగరం చూపి.
బాగుందా ఉంగరం?
ఉంగరం బాగానే ఉంది కానీ బాగానే ఉంది తిరగా.
మంచిగా సైజ్ గిదే వచ్చింది నీకు.
అన్ని పెద్దగా అవుతున్నాయి.
అన్ని ఊసిపోతున్నాయి.
ఇంకో ఈ బిళ్ళ.
ఇగో ఇది పులిగోర లాకెట్ అంటారు.
అదే.
శివుడు పార్వతి ఉంది ఇందులో.
శివుడి పార్వతి.
ఆ, బాగుంది. ఇదేమో కడియాలన్నమాట.
కడాలు.
ఆ, నువ్వు పోంచి వేసుకున్నావుగా, పోంచి లేక సింహమూర్తి కంకణం అన్నమాట. ఇగో మన షాప్ లా ఇది ఫేమస్ అడ్డిక.
అంతా.
ఆ, ఫేమస్.
ఇవి కొన్ని ఇస్తే అమ్మేదా నీకు?
ఆ, అమ్ముతుంది చెల్లె కూడా.
నేను అమ్ముతాగా.
నువ్వు ఇస్తా, నీకేది అమ్మేదా?
ఆ, ఇస్తది, ఇస్తున్నా, ఇస్తున్నా.
ఇంగో ఇటువంటివి కూడా అమ్ముతున్నా నేను ఆడ వనపర్తిలో.
చెల్లె తీసుకుపోయి అమ్ముతుంది.
అమ్ము వీళ్ళకి.
ఆ, సరే.
అట్లా.
ఆ, సరే.
ఇంగో తాత, ఇంకా ఇవన్నీ పెళ్లిళ్ళకి పెళ్లి పిల్లలు వేసుకోరు దండలు, అవన్నీ ఉన్నాయి.
అదే.
ఇగో ఈ పెళ్లి పిల్లలు వేసుకునే దండలు కూడా ఉన్నాయి.
బాగానే ఉంది తమ్ముడు.
ఇంగో పెద్ద పెద్ద దండ. ఇగో, ఇది చూడు, ఇదైతే బాగుందా?
బాగానే ఉంది.
మంచిగా ఉందిగా?
మంచిగానే ఉంది.
ఏ ఊరికి వచ్చినావు తాత మరి నువ్వు? శిరపాడీలు కూడా వచ్చినావా, నల్లవెల్లికి పోయినావా, వనపర్తి కాడ ఉన్నావా, ఇప్పుడు ఏడున్నావు నువ్వు?
నేనా? శరపట్టలు కూడా వచ్చాను.
వచ్చినావుగా?
వచ్చినా.
మనమరాలు.
ఈరపట్నం, ఈరపట్నం.
ఈరపట్నం దగ్గర మన్మరాల షాప్ ఉంది, దండల షాపు, చూద్దామని వచ్చినావు.
చూద్దామని వచ్చినాను.
మరి నిన్ను ఎప్పటి సందో అడుగుతున్నా, బీరప్ప తాతను తోలుకరా, బీరప్ప తాతను తోలుకరా అని ఇయ్యాల వచ్చింది.
ఇవాళ వరకు వచ్చిందా?
ఆయల్ల నువ్వు నల్లవెల్లి కోలే పింఛన్ కోతాని.
అయిపోయినా.
మరి గప్పుడు గప్పుడు రమ్మన్నది.
ఆయల్ల తోలుకరా అన్న నేను.
పింఛన్ పైసలు పోయినా.
ఆ, ఆయల్ల తోలుకరా తాతనని చెప్పిన.
చెప్పలే, పింఛన్ పైసలు కూడా.
చెప్పినా.
చెప్పింది, చెల్లె చెప్పింది.
మంచిగా ఇక
ఎప్పుడు పింఛన్ పైసలకే పోతా నేను.
ఆ.
మరి చెప్పు తాత.